ప్రభుయని ఈచుకృష్ణనామంలో మీకు శుభములకి తనలో యాభై అధ్యాయం దేవాది దేవుడే నేను ఏహోవా తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు పరిపూర్ణ సౌందర్యం గల సీఎంలో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు మన దేవుడు వేంచేయుచున్నాడు ఆయన మౌనముగా నుండడు ఆయన ముందర అగ్ని మండుచున్నది ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది ఆయన తన ప్రజలకు న్యాయము తీర్చుటకై బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్న నా భక్తులను నా ఇద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు దేవుడు తానే న్యాయకర్త అయినాడు ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది నా జనులారా నేను మాట్లాడబోచున్నాను ఆలకించుడి ఇస్రాయేలు ఆలకింపు నేను దేవుడను నీ దేవుడను నేను నీ మీద సాక్ష్యం పలికెదను నీ బలుల విషయమై నేను నిన్ను గదించట లేదు నీ దహన బలుల నిత్యము నా ఎదుట కనబడుచున్నవి నీ ఇంటి నుండి కోడనైనను నీ మందుల నుండి పొట్టలనైనాను నేను తీసుకున్నాను అడవి మృగములన్నయూ వెయ్యి కొండల మీది పశువులన్నయూ నావే కదా కొండలలోని పక్షులన్నిటిని నే ఎరుగుదును పొలములలోని పశువాదులు నావశ్యమయ్యున్నవి లోకమును దాని పరిపూర్ణత నావే నేను ఆకలి కొన్నాను నీతో చెప్పను వృషభంలో మాంసము నేను తిందునా పొట్టెల రక్తము త్రాగుదునా దేవునికి స్థుతి యాగము చేయుము మహోన్నతినికి నీ మృక్కుబడులు చెల్లించుము ఆపత్ నీవు నన్ను గూచి మొర్రబెట్టుము నేను నిన్ను విడిపించేదను నీవు నన్ను మహిమ పరిచేదవు భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు నా కట్టడాలు వివరించుటకు నీకేమి పని నా నిబంధన నిన్నోట వచించేదవేమి ఇందుబాటు నీకు అసహ్యము గదా నీవు నా మాటలను నీ త్రోసి వేసేదవు నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించదవు వ్యభిచారులతో నీవు సాంగత్యం చేసేదవు కీడు చేయవలెనని నీవు నోరు తెరుచున్నావు నీ నాలుక కప్పటం కల్పించుచున్నది నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు నీ తల్లి కుమారుని మీద అపు నిందలు మోపుచున్నావు ఎటి పనులు నీవు చేసినను నేను మోనై ఉంటిని అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకొంటివి అయితే నీ కన్నులు ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించేదను దేవుని మర్చివార్లారా దీన్ని యోచించుకునుడి ఇలేనియడన నేను మిమ్మల్ని చీల్చివేయును తప్పించు వాడెవడను లేకపోవును త్యాగం త్యాగ మరపించు వాడు నన్ను మహిమపరుచుచున్నాడు నేను వానికి దేవుని రక్షణ కనపరిచినట్లు వాడు మార్గము సిద్ధపరచుకొని దేవుని నుండి ప్రభైన యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానములు కలుగును గాక ఐ మీన్